అందరికీ నమస్కారం అండి. మనం జీవితంలో అనుకున్నది సాధించాలన్నా, కోరుకున్నది దక్కాలన్నా, ఉన్నత స్థాయిలో నిలబడాలి అన్నా ప్రతి ఉదయం ఈ 5 మాటలను గుర్తుంచుకోవాలి. తప్పకుండా మనం మననం చేసుకోవాలి. అందులో మొదటిది, నేను ఏదైనా చెయ్యగల సమర్థుడిని అనే ఒక మాట. ఇక రెండవది, నేను నా కర్మలను, నా ధర్మాలను అలాగే ఎంత కఠినంగా ఉన్న పరిస్థితులనైనా సరే ఒంటరిగా నిర్వర్తించగలను అనే నమ్మకం. ఇక మూడవది, భగవంతుడు ఎప్పుడూ కూడా నాకు అన్నీ తప్పకుండా ఇస్తాడు, నాతోనే ఉంటాడు అనే నమ్మకం. ఇక నాలుగవది, ప్రతి ఒక్కరికి ఒక రోజు తప్పకుండా వస్తుంది, అలాంటిదే ఇక ఈరోజు నాది అని నమ్మకం. ఇక ఐదవది, నాకు అసాధ్యమంటూ ఏదీ లేదు, నేను తలుచుకుంటే చేయలేనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు అనే ఒక పట్టుదల, ఒక నమ్మకం ఉండడం. ఇక ధైర్యంగా ముందుకు వెళ్తూనే ఉండండి. గుర్తుంచుకొని ధైర్యంగా వెళ్ళే దారి ఎప్పుడు కూడా దరిద్రంగా మాత్రమే ఎప్పటికీ ఉండదని, ఇక వారి జీవితం కూడా మంచిగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఒకసారి ఒక గాడిద ఇంకా వీధిలో ఉండే కుక్క మధ్య ఒక షరతు ఏర్పడింది. ఎవరైతే పరిగెత్తి పరుగు పందెంలో గెలుస్తారో ఇక వారు సింహాసనంపై కూర్చొని పాలించవచ్చు అని. పరుగు పందెం ప్రారంభమైంది. శునకం ఎంతో సంతోషంగా ఉంది. శునకం అనుకుంటూ ఉంటుంది, నేను చాలా వేగంగా పరిగెత్తగలను కాబట్టి గాడిదను ఎంతో సునాయాసనంగా నేను ఓడించవచ్చు అని. కానీ వారిద్దరూ పరిగెత్తడం మొదలుపెట్టారు. పాపం ఆ శునకానికి తెలియదు ప్రతి వీధిలో కూడా అనేక శునకాలు ఉంటాయని, అవి ఈ శునకాన్ని ముందుకు సాగనివ్వవని. ఇక జరిగింది కూడా అదే మిత్రమా. అలాగే ఆ కుక్క పరిగెత్తిన ప్రతి వీధిలో శునకాలు దాడి చేశాయి. ఆ శునకం మిగతా శునకాలతో పోరాడుతూ ఏదో విధంగా అనుకున్న స్థలానికి చేరుకుంటుంది. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అప్పటికే ఆ గాడిద సింహాసనంపై కూర్చుని రాజ్యం చేస్తూ ఉంటుంది. పాపం ఆ కుక్క అనుకుంటుంది, అయ్యో నా జాతి కుక్కలే నాపై దాడి చేసి నన్ను అడ్డుకోకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా నేను ఈరోజు రాజునై వారికే లాభాన్ని చేకూర్చేవాడిని కదా అని. ఇక మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మన సొంత వాళ్ళే మనల్ని గెలవనివ్వరు. ఈ ప్రపంచంలో మనల్ని పరమ శత్రువులుగా భావించి అడ్డుకునే వారందరూ కూడా మన సొంత వాళ్ళుగా ఉంటారు ఎక్కువ మంది, కాదంటారా? నిజమే కదా. మనందరి జీవితంలో 2 రకాల సంపదలు ఉంటాయి మిత్రమా. ఒకటి భౌతిక సంపద, రెండవది ఆత్మ సంపద.
ధనం, సమాజం, ఇంకా ఆలోచనలు, అలాగే భోజనం, ఇవన్నీ భౌతిక సంపాదనలోకి వస్తాయి. వ్యక్తి, స్నేహం, కుటుంబం అనుకున్న వాళ్ళ సంబంధాలు, ఇవన్నీ రెండవ దానిలోకి వస్తాయి. మనుషులందరికీ ఈ రెండవది ఎంతో అర్థమైన ఎంతో ముఖ్యం. ఎందుకంటే మామూలుగా మన ప్రవర్తన రెండు విధాలుగా ఉంటుంది కాబట్టి, ఒకటి మనం ప్రేమిస్తాం, రెండవది మనం ఉపయోగించుకుంటాం. అన్నిటికంటే పెద్ద తప్పు ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనం అర్థం చేసుకోలేనప్పుడు. దేనిని ప్రేమించాలి, అలాగే దేనిని ఉపయోగించుకోవాలి, ఇంకా మనం ఆ విషయం తెలుసుకోవాలి. భౌతిక సంపద ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం కదా, అలాగే ఉపయోగించుకుంటూ ఉంటాం. ఆత్మ సంపాదనకి కానీ ముఖ్యం ఏమిటి అంటే, ఆత్మ సంపాదన అనేది మనకు సంబంధించినది. ఖచ్చితంగా దాన్ని మనమే సంపాదించుకోవాల్సింది. ఆత్మకు సంబంధించిన వాటిని ప్రేమించడం, అలాగే భౌతిక సంపదని ఉపయోగించుకోవటం. ఎప్పుడైతే మీలో వివేకం వస్తుందో, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ఉపయోగించుకోవాలి అనే సామర్థ్యం, బుద్ధి ఉన్నప్పుడే అందరి జీవితంలో ప్రశాంతత మాత్రమే ఉంటుంది. గుర్తుంచుకొని నడుచుకోండి మిత్రమా. ఈ వేళ సమాజంలో వ్యవస్థ అంతా కూడా ఒక నిప్పుల కుంపటిలా తయారైపోయింది. ఇక ఇది మీకు తెలియంది కాదులే. ఎక్కడెక్కడ కుల ఘర్షణలు ఎలా ఉన్నాయో కూడా మీకు తెలియంది కాదు. చిన్న సంఘటన ఏదైనా జరిగితే చాలు, అక్కడ ఏం జరిగిందని కూడా తెలుసుకోకుండా వారి కులం ఏంటి, వీరి కులం ఏంటి అని ప్రతి చిన్న సంఘటనకి కూడా ఇదే జరిగేటట్లు అంటారు. మంచి చెడు లేదు, ధర్మం అధర్మము లేదు, ఏదీ ఆలోచించరు. ధర్మ ధర్మాలు లేకుండా మన కులం వాడు కాబట్టి మనం సమర్థించటం ఎంతవరకు మీ అంతరాత్మకు ప్రశాంతతనిస్తుందో తెలుసా? ఇక అది మీ ఊహకే వదిలేసిన విషయం. ధర్మం కదా, వారు ఏ కులము అయితే ఏంటి, స్త్రీ అయితే ఏంటి, పురుషుడైతే ఏంటి, ఏ కులం వారైతే ఏంటి, ధర్మమేదో అధర్మమేదో, తప్పేదో ఒప్పేదో చెప్పాలే కానీ నా కులం కాబట్టి నేను మాట్లాడతాను, నా కులం కాదు కాబట్టి అలా మాట్లాడను అని అనకూడదు. అది అక్షరాల తప్పు. ఎవరి కుల సంఖ్య ఎక్కువ ఉంటే వారే నెగ్గుతారా? అది తప్పు కదా, మీరే ఆలోచించండి. మందబుద్ధి నెగ్గడం, ఇక తెలివి బుద్ధి తగ్గడం అనేది ఎంతవరకు న్యాయం? మన మనసు కలుషితం కావడం వల్ల జరుగుతున్న పొరపాటు కాదంటారా ఇది? మీ హృదయానికి మీరే ఏం సమాధానం ఇచ్చుకుంటారో కామెంట్లు తెలియచేయండి మిత్రమా. ఒకరు మీ వల్ల తీవ్రంగా నష్టపోతే, ఒకరి జీవితం మీ కారణంగా నాశనమైతే, ఇక మీ వల్ల ఒకరి ప్రాణమే పోతే మీరు మీ యొక్క అంతరాత్మకి ఎలాంటి సమాధానం ఇచ్చుకోగలరో ప్రశ్నించుకోండి. ఇక దాన్ని సమర్థించుకోగలరా? మీరే ఆలోచించుకోండి.
ఎవరికైనా మీ కారణంగా తీవ్ర నష్టం చేకూరితే, వారి జీవితాలే కోల్పోతే, ఇక ఒకరు మీ కారణంగా రోధిస్తే, ఏమీ చేయలేక నష్టపోయిన వాళ్ళు, రోధించిన వాళ్ళు, అందరూ జీవితాలను కోల్పోయిన వాళ్ళు ఊరుకున్నా, మీ అంతరాత్మ నిన్ను సమర్థించినా కర్మ మాత్రం నిన్ను ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది. ఇక నీ కర్మకు కాలం కూడా సహాయపడుతుంది. నీ యొక్క అంతరాత్మను అణగదొక్కి మీ ఆత్మని బంధించడానికి జీవితంలో ఏదైనా చేసే ముందు గుర్తుంచుకోండి, కర్మను ఇంకా కాలాన్ని గుర్తుంచుకోండి, ధర్మాన్ని ఇంకా అధర్మాన్ని కూడా గుర్తుంచుకోండి, మనిషిని ఇంకా మనసును గుర్తుంచుకోండి. కాబట్టి మీ యొక్క అంతరాత్మను అర్థమైతే చాలు. ఇక అందరూ కూడా ధర్మాన్ని, నిజాయితీని అలాగే ఎప్పుడైతే కాపాడతామో, అధర్మాన్ని దూరంగా, అబద్ధాన్ని చేరదీయకుండా ఉంటామో అప్పుడే అందరూ కూడా ప్రశాంతంగా బతకగలరు, మంచి కర్మను చేకూరుతారు. అప్పటికి అందరూ కూడా పుణ్యం కలుగుతుంది, భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. ఇదే నీతి న్యాయంగా ఉంటే ఆ నీతే మిమ్మల్ని కాపాడుతుంది. అధర్మం ప్రస్తుతానికి గెలవచ్చు, కానీ ఎప్పటికైనా సరే ధర్మమే గెలుస్తుందని మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు అబద్ధానికి చోటుండొచ్చు, కానీ ఎప్పటికైనా నిజమే పైచేయి అవుతుందని తెలుసుకోండి. విన్నారు కదా, ఈ వీడియో మీకు అందరికీ మోటివేషనల్గా ఎంతగానో ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని నమ్ముతున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.